హలో చెప్పండి సార్ ఎవరండి నేను గౌపుత్ర సేన తెలంగాణ ప్రెసిడెంట్ మాట్లాడుతున్నా అర్థం కాలేదు సార్ గౌపుత్ర సేన తెలంగాణ ప్రెసిడెంట్ మాట్లాడుతున్నా గౌపుత్ర సేన చెప్పండి సార్ ఏంది నువ్వు మార్వాడి గూ బ్యాగ్ చెప్తున్నారు దొంగ కొడుకురా అయ్యారా అర్థం కాలే అండి నువ్వు మార్వాడి గూ బ్యాగ్ ఏం చెప్తున్నారో నువ్వు మార్వాడి బ్యాక్ కాదండి మార్వాడి కల్చర్ గో బ్యాక్ గుజరాతీ కల్చర్ గో బ్యాక్ నార్త్ గోబ్యాక్ హలో నువ్వు గో బ్యాక్ గుజరాతీ హలో చెప్పు నువ్వు ఇక్కడ ఉంటారు ఏం చేస్తారు ఏం చేస్తారు నువ్వు చెప్తారు ఎవరు రా ఇది ఇండియా నువ్వు కల్చర్ కల్చర్ ఎవరు ఎవరు ఉంటారు ఎవరు చేస్తారు నీకు ఏం ప్రాబ్లం రా బాబు నాకు నాకు ఏం ప్రాబ్లం మళ్ళీ ఎట్లా నువ్వు చెప్తున్నారు మీకు అర్థమవుతుందా బ్రదర్ తెలుగు అర్థమవుతుందా తెలుగు తెలుగు అయితే అర్థమవుతుంది మరి నువ్వు తెలంగాణ అధ్యక్షుడు అని ఎందుకు పెట్టుకున్నావు ఏదో పెట్టుకున్నావు నువ్వు ఇండియా అధ్యక్షుడు అని పెట్టుకో ఇది ఎందుకు ఆ తెలంగాణ తెలంగాణ వాళ్ళు వండుకుంటూ తెలంగాణ ఏదో గో రక్షణ అని ఎందుకు పెట్టుకున్నావు ఇది ప్రజాస్వామ్యం అయితే ఈ వేరేది పెట్టుకోరు అది పేరు మరే అదేంటి పెట్టుకున్నావు నేను హలో నువ్వు మాట్లాడవద్దు నేను చెప్పిన విన్ను నేను ఇక్కడ పదివేలు గౌ ఇక్కడ తెలంగాణలో పదివేలు అన్ని పదివేలు గౌరవ సాజ్ చేస్తున్నారు మంచిగా చేస్తే ఆ మళ్ళా నువ్వు ఇట్లా చెప్తున్నారు నువ్వు మార్వాడి గో బ్యాక్ మార్వాడి కల్చర్ గో బ్యాక్ గుజరాతీ కల్చర్ గో బ్యాక్ రాజస్థానీ కల్చర్ గో బ్యాక్ మొండా మార్కెట్ లో ఏం చేశారు తెలుసా మీరు వ్యాపారాలు చేసుకుంటూ డబ్బులు సంపాదించుకుంటూ కోట్ల రూపాయలు కట్టుకుంటూ మమ్మల్ని కొడతారా బ్రదర్ మమ్మల్ని కొడతారా దళిత బిడ్డల్ని బీసీ బిడ్డల్ని కొడతారా ఎవరికి కొడతారా

కేంద్ర మంత్రి ఏం చేస్తుండు దేశ ప్రధాన మంత్రి కేంద్ర హోంమంత్రి ఏం చేస్తుండ్రా వాళ్ళు చంద్రబాబు దారులు ఉంటే ఎట్లా ఉంటారు ఇట్లా చేస్తున్నావు కదా నువ్వు నువ్వు ఎందుకు ఇట్లా మాట్లాడుతున్నా ఎవరు నా కల్చర్ ని ఖరాబ్ చేస్తావా నా కల్చర్ ని ఖరాబ్ చేస్తారా మా వాళ్ళు కొడతారు మీరు ఎవరు కల్చర్ ఖరాబ్ చేసినా నీకు వాట్సాప్ చేయాలా నువ్వు తెలంగాణ ఉన్నావు కదా ఏదో తెలంగాణ ఫస్ట్ ఏది ఏం సేనా ఏం అధ్యక్షుడు తెలంగాణ ఏం అధ్యక్షుడు ఆన్ తెలంగాణ గౌ పుత్ర ఆ రైట్ గౌ పుత్ర కదా తెలంగాణలో ఏ కల్చర్ ఉంటదో తెలుసా నీకు ఆ మొత్తం తెలుసా మాకు చెప్పు బోనాలు పండుగ చేసినా నువ్వు జె సిన్న బతుకమ్మ పేర్చినావా ఆ జెసినా ఒక పాట పాడు బతుకమ్మ పాట పాడు తంగి పాట హలో నువ్వు పాట ఆట ఎందుకు నీకో నువ్వు ఎక్కువ అవుతుంది నీకు ఎవరికి మా దగ్గర వస్తే ఎందుకు పండిస్తున్నారు నీకు తెలియదు కదా నీ దగ్గరికి వస్తే ఎవరు తెలంగాణలో ప్రోగ్రామ్ అయితే నేను కూడా పోతున్నా నేను ఫండ్ కూడా ఇస్తున్నా నువ్వు ఏదే పాట ఇదే హలో హలో చెప్పి నువ్వు చెప్పు ముస్లిమాన్గా ఎవరికి నువ్వు చెప్పే ఒకసారి నువ్వు చెప్తా కదా ముస్లిం మోరింగ్ కూడా ఇట్లా మాట్లాడలో ముస్లిం గా చెప్పు మోరింగ్

ఎందుకు మాట్లాడడం రా వచ్చినా మాట్లాడను హిందీ నా భాష కాదు నా మాతృభాష నా తల్లి తెలంగాణ నా భాష తెలంగాణ నా యాస తెలంగాణ పిచ్చుడా తెలంగాణ నా యాస తెలంగాణ నా భాష తెలంగాణ నా తల్లి తెలంగాణ నా ప్రాణమే హిందీ కావచ్చు నా మాతృభాష తెలంగాణ నీ మాతృభాష హిందీరా నా మాతృభాష తెలంగాణ

C'è aspettava ora